ఆసిఫ్.
అందరి సీట్లను వేకెంట్. శ్రీ పట్నం మహేంద్రన్న గారి వేదిక రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తాము. అలాగే తాండూరు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ మనోహర్ రెడ్డి గారు, అలాగే మాజీ చైర్మన్, పార్లమెంట్ సభ్యులు గౌరవ శ్రీ రంజిత్ రెడ్డి గారిని వేదిక రావాల్సిందిగా ఆహ్వానిస్తాము. నియోజకవర్గ ఉపాధ్యాయుల కలయిక కారణమైంది. ఆ కారణం ఎస్టీఎఫ్. గౌరవ ముఖ్య అతిథుల చేతుల మీదుగా మహనీయుల చిత్రపటాలు. గౌరవ ముఖ్య అతిథుల చేతుల మీదుగా మహనీయుల చిత్రపటాలు. IT మంత్రివర్యులు.
మీ తోటి ఉపాధ్యాయులుగా 9వ తారీఖు నుంచి చాలా మంది ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుని సోదరులు జాబ్లో జాయిన్ కాబోతున్నారు. ఈరోజు మేము 317 జీవో కానీ ఉపాధ్యాయులకు సంబంధించిన సంక్షేమానికి సంబంధించి మీరు ఏ విధమైన ఆలోచన ప్రభుత్వ పరంగా మేమేం చేస్తే బాగుంటుందని ఇంతకుముందు మా సోదరులు, మా అధ్యక్షులు వారు చెప్పినట్టు కొన్ని విషయాలు చెప్పారు. జూలై మాసానికి సంబంధించిన జీతభత్యాలకు సంబంధించి, డిఏలకు సంబంధించి, పిఆర్సీకి సంబంధించి మీ అందరికీ కూడా తెలుసు. దాదాపు 10 సంవత్సరాలు విషయం నాకు ప్రస్తావనకు వస్తే నేను రాకపోతుండే. కానీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మేము కూడా ఈరోజు మా మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశం విషయంలో చాలా క్షుణ్ణంగా ఏ విధంగా అమలు చేయాలని ఆలోచన చేస్తాం. ఈరోజు 317 జీవోకి సంబంధించి నిర్భయంగా ఉండండి. 317 వల్ల ఇబ్బంది పడ్డ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయ సోదరులకి ఈ పండుగ లోపలనే ఒక నిర్ణయం తీసుకొని మీకు మేలు చేసే, న్యాయం చేసే కార్యక్రమం మా దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వంలో సభా కమిటీ ఒక నిర్ణయాన్ని ప్రభుత్వానికి ఇవ్వబోతా ఉంది. అతి తొందరలో కూడా చేస్తాం.
మీ అందరికీ తెలిసి, ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు అన్నగారు మా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాండ్ ఏమంటున్నారు, ఇండస్ట్రీ పెట్టుకుంటే ఎవరైనా ఇచ్చే ప్రయత్నం చేయొచ్చు, నేను నా వరకు నా పరిధి. కానీ టీచర్లు ఇండస్ట్రీస్ పెట్టుకోలేరు నేరుగా. కానీ మా రామ్మోహన్ అన్న గారు తపనైంది వీళ్ళకి ఏ విధంగానే భూమి కలిగాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని వారికి చెప్తాను. ఎందుకంటే నేను ఐఏసీలో ల్యాండ్ ఇవ్వలేను, మా యాదన్న చూస్తున్నా నీకు ఇస్తావా బాగుంటుందండి, నాకు పరిధిలో లేదు. ఈరోజు మా రామ్మోహన్ అన్న గారు చెప్పిందో మా యాదన్న గారు చెప్పిందో మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఒకటే దగ్గర కాదు, ఉపాధ్యాయులందరూ కూడా యావత్ రాష్ట్రానికి సంబంధించి వారు నిజంగానే సమాజంలో గొప్ప పాత్ర వహిస్తా ఉన్న సందర్భాన్ని ఎవ్వరు కూడా కాదనలేరు. వారు ఒక్కరికి విద్యను అందించినా, 10 మందికి చెప్పినా, 30 మందికి చెప్పినా సమాజానికి మేలు చేసే ఒక కార్యక్రమం జరుగుతుంది. ఆ క్రమంలోనే విద్యకు సంబంధించిన వ్యవస్థ నడుస్తుంది అని గట్టిగా నమ్ముకునే వాళ్ళము వేదికపై అందరూ వచ్చినాం. నేను ఈరోజు సౌత్ ఇండియాకు సంబంధించిన IT conference ఉంది, అది నడుస్తూ ఉంది. 4 గంటల వరకు సమయం ఇచ్చి నేను ఆ సిటీకి రీచ్ ఉంటానో లేదు కానో తెలియదు, ఎందుకంటే మేమే హోస్ట్ చేస్తున్నాం దాన్ని కాన్ఫరెన్స్. అందుకనే నేను రామ్మోహన్ అన్న గారిని కోరిన తక్కువ మాట్లాడాను, ఎందుకంటే ఆయన కదా సబ్జెక్ట్ మళ్ళా ఎక్కువ చెప్పినంటే డెఫినెట్లీ ఆయన గంటకు చెప్పే సబ్జెక్టు ఉంటుంది ఆయన దగ్గర. సో కోరిన ఆయన 15 నిమిషాలు మాట్లాడాడు. అన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలనే ఒక ఆలోచన దృక్పథంతో మా క్యాబినెట్ సబ్ కమిటీ ముందుకు నడుస్తూ ఉంది. నేను ఈ సందర్భంగా కూడా కోరుతా ఉన్నాను, మీరు కూడా మీ ఆలోచనలు ఏమైనా ఉంటే ఆలోచనలు మా సబ్ కమిటీకి ఇవ్వడానికి మీకు ముందుకు రండి, తప్పకుండా దాని పరంగా సమాలోచన చేస్తాం. ఈరోజు మీ అందరికి ఉపాధ్యాయులు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ. చేస్తుంది ఎంతవరకు మనకు సమాజానికి సంబంధం లేకుండా ఈరోజు కరికులం అక్కడ ఏ విధంగా రూపొందించాలని చెప్పడం జరిగిందో అని బేరీజు చేస్తా ఉన్నాం. ఈరోజు కర్ణాటక రాష్ట్రం, తమిళనాడు రాష్ట్రం, కేరళ రాష్ట్రం కొత్త ఏదైతే విద్యకు సంబంధించిన నూతన పాలసీ ఉందో కేంద్ర ప్రభుత్వాన్ని, దాన్ని వారు అమలు చేస్తలేరు. వారికి ఉన్న ఆ రాష్ట్రంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఆ వ్యవస్థ విద్యా వ్యవస్థకు సంబంధించి వారికి అనుగుణంగా లేకపోవడంతో మేము ఎన్ఈపిని అమలు పరచమని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు ఇక్కడ ఉన్న మరి వివిధ సంఘాలకు సంబంధించిన పెద్దలందరూ ఉన్నారు. రేపు మనం కొత్త నూతన విద్యా విధానాన్ని తీసుకురావాలి, మార్పులు ఏ విధంగా చేయాలి, ఉపాధ్యాయులకు ఒక పక్షాన, ఇంకో పక్షాన విద్యార్థిని విద్యార్థులకు, లేకుంటే ఫిజికల్గా స్కూల్స్లను ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలని ఒక ప్రభుత్వం తరఫున నేరుగా ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. వారి ప్రత్యేక చొరవతో ఈరోజు మనం మరి సబ్ కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. సబ్ కమిటీలో నాతో పాటు చాలామంది మా సహచర మంత్రివర్గ. కొత్త దేశంలో కొత్త న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చింది. ఆ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మన సమాజానికి సంబంధించిన బీఈడి, దాంతో పాటు ఈరోజు మీరు డిఎస్సి పరీక్ష పాస్ అయితే తప్ప ఈరోజు మీకు ఉద్యోగాలు లేవు. కానీ ప్రైవేట్ పాఠశాలలో నాకు కానీ మా రంజిత్ రెడ్డి గారు కానీ లేకుంటే మా శాసనసభ్యులు గారు మాట్లాడితే అక్కడ తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ పాఠశాల వారు చదువుతున్న చదువు కానీ ఆ ప్రైవేట్ పాఠశాలలు ఊర్లలో 10th class, intermediate, degree చదువు ఉత్తీర్ణత చూడకుండా వాళ్ళు టీచర్లు అవుతారు. కానీ దానికి ఎందుకు ఆకర్షితమవుతాం? ఒకటి ఇంగ్లీష్ మాధ్యమం అనుకోండి. ఈరోజు మనం ఇంగ్లీష్ మాధ్యమాన్ని కూడా ఈరోజు మన మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్గా ముందుకు తీసుకెళ్ళాం. దాని తదుపరి ఈరోజు మనకు మీకు చాలా ఛాలెంజింగ్గా ఉంది రెసిడెన్షియల్ స్కూల్స్. దాని పరంగా ఈరోజు మనం అడ్మిషన్స్ తీసుకోలేకపోతా ఉన్నాం. ఆ క్రమంలో మేము కానీ మొత్తం యావత్ విద్యాశాఖకు సంబంధించిన వారంతా కూడా సమీక్ష చేస్తూ ఉన్నారు. ఏ విధంగా ప్రభుత్వ పాఠశాలలను పూర్తి స్థాయిలో నడిపే ప్రయత్న భాగంలో ముందుకు నడిచే కార్యక్రమం చేయాలని కార్యాచరణ చేయాలి. బుర్ర వెంకటేశం గారిని అనేక సందర్భాల్లో పిలిచి అడిగారు. మా డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ కొత్తగా వచ్చిన వారితో కూడా వారికి నేరుగా చెప్పడం జరిగింది. ఇంకా ఏ విధమైన కార్యాచరణ తీసుకోవాలి, ఏ విధమైన ఆలోచన చేయాలి, కొత్త విద్యా వ్యవస్థను ఏ విధంగా మనం మొదలు పెట్టాలి. తెలంగాణ వచ్చిన తర్వాత మనందరికీ తెలుసు, కోణంలో చూస్తా ఉన్న సందర్భంలో ఉపాధ్యాయునికి తగు విధమైన ప్రాధాన్యత కలుగుతా ఉందా, ఆ విధమైన రెస్పెక్ట్ వస్తూ ఉందా లేదా అనే కోణంలో ఎప్పుడు కూడా ఆలోచన చేస్తూ ఉంటే లేదు. మనం అందరం కూడా ఈరోజు ఇండివిజువలిస్ట్ క్యాపిటలిస్టిక్ సొసైటీలో ఇండివిజువలిజం అనేది పెరుగుతూ ఉన్న సందర్భం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మనం ఏ విధంగా రేపు మన పాత్రను నిర్వహించాలి, ఆ నిర్వహణ భాగంలోనే రేపు మీరు ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తూ ఉన్న ఉపాధ్యాయులు మనం చూస్తూ ఉంటాం. నేను కూడా నా 25 సంవత్సరాలు శాసనసభ్యులు ఉన్నారు. ఉపాధ్యాయులను గౌరవించే ఒక సాంప్రదాయం, ఒక ఆలోచన ఉన్న వ్యక్తి ఒక శాసనసభ్యుడిగా ఉన్నాడంటే సమాజానికి మేలు జరుగుతుంది. సమాజంలో ఉపాధ్యాయులకు సంబంధించి ఇంతకుముందు పెద్దలందరూ మాట్లాడారు. వారికి ఉన్న ప్రాముఖ్యత కానీ వారికి ఉన్న గౌరవం కానీ ఎవరికి కూడా ఉండదు, మనందరికీ కూడా తెలుసు. ఇంతకుముందు మా సోదరులు అధ్యక్షులు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎస్టీయూకి సంబంధించిన అధ్యక్షులు మాట్లాడుతూ ఉన్నారు, ఎస్డిఎఫ్ సంబంధించిన అధ్యక్షులు మాట్లాడుతున్నాడు. ఉపాధ్యాయులే అందరినీ తయారు చేస్తారు, ఉపాధ్యాయుడే ఉపాధ్యాయులను కూడా తయారు చేస్తారు. ఆఖరి ఆ సందర్భంలో మమ్మల్ని కూడా తయారు చేసిన ఉపాధ్యాయులను, ఆ ఉపాధ్యాయులు కూడా మాకెవరైతే చదువు చెప్పిండ్రో వారిని కూడా ఈరోజు మేము ఖచ్చితంగా కూడా ఉపాధ్యాయుల అంతర్జాతీయ దినోత్సవ సందర్భంలో మా సాష్టాంగ నమస్కారాలు కూడా తెలియజేస్తాం.
ఇది మనకు గౌరవం, మన సమాజానికి ఉన్న బాధ్యత. నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఈరోజు మారుతా ఉన్న విలువలు, మారుతా ఉన్న సమాజం సాగాలని, మారుతా ఉన్న ప్రపంచానికి సంబంధించిన విలువలు ఈరోజు ఉపాధ్యాయుడికి తగు విధమైన స్థానం కల్పించాలి, ప్రాధాన్యత కల్పించాలి. ఆ అంశంలో ఎక్కడ కూడా వెనకాడకూడదని ఒక ఆలోచన, ఒక ఆదర్శ విలువను అందించడానికి, 10 మందికి తెలియజేయడానికి చేపట్టిన కార్యక్రమం యాదయ్య గారి ఆలోచన. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా సన్మానం చేయాలనే ఒక ఆలోచన. యాదయ్య గారు నాకు తెలుసు, వారు నాకు ఎంపీపీగా ఉన్నప్పుడు తెలుసు అనుకుంటా, జెడ్పీటీసీ ఎంపీపీగా ఉన్నప్పుడు నేను ఇన్ఛార్జిగా ఉంటే పార్టీ పరంగా ఆ రోజు మొదటిసారి నేను శాసనసభ్యునిగా ఉంటే, మరి వారికి పోటీలో ఉండే ఇంకో మా మిత్రుడు ఈరోజు స్పీకర్ గారు అయ్యారు. వారు వీరు ఇద్దరు కూడా ఆ రోజు ప్రజాసేవలో ఉండి ముందుకు నడిచిన వైనంలో నూతన విద్యా విధానాన్ని తీసుకురావాలి, మార్పులు ఏ విధంగా చేయాలి, ఉపాధ్యాయులకు ఒక పక్షాన, ఇంకో పక్షాన విద్యార్థిని విద్యార్థులకు లేకుంటే ఫిజికల్గా స్కూల్స్లను ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలని ప్రభుత్వం తరఫున మంత్రిగా ఉన్నారు. వారి ప్రత్యేక చొరవతో ఈరోజు మనం మరి సబ్ కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. సబ్ కమిటీలో నాతో పాటు చాలామంది మన సహచర మంత్రివర్గ సోదరులు సోదరిమణులు ఉన్నారు. సమీక్ష చేస్తా ఉన్నాం మీ అందరితో కూడా.
తదుపరి మెహరునిసా బేగం, GHM Chevella.
కాబట్టి కొద్దిగా మీరు డయాస్ మీద పిలిచిన వాళ్ళు మాత్రమే ఉండాలండి, please.
తదుపరి అట్లాగే సరిత ఎస్ఏ షాబాద్ మండలం వీళ్ళను
Okay sir. Ready sir. Okay, thank.
ఫోటోలు తర్వాత తీసుకున్నారు, లాస్ట్ కూడా తీసుకోవచ్చు.